శ్రీమాత్ సైలండి సమేతగా శ్రీమాత్ పెద్ద కదిరప్ప స్వామి ధర్మ పుణ్యక్షేత్రం నందు ఏకదేశపు ఎద్దుల బండలాగుడు పోటీలు గత సంవత్సరమే ప్రకటించడం జరిగింది. ఏకధాటిగా 3 సంవత్సరాలు ఎవరైతే ఇక్కడ మొదటి బహుమతి సాధిస్తారో వారికి వెండి నంది విగ్రహాన్ని బహుకరించడం జరుగుతుందండి. గౌరవనీయులు వడ్డీ రాము గారు, తలారి హరికృష్ణ గారు, సూదికుంట సోమశేఖర్ గారు ముగ్గురు కలిపి ఒక నంది వెండి విగ్రహం, 50 తులాల వెండి నంది విగ్రహం. గత సంవత్సరం మస్తాన్ గారు మొదటి బహుమతి సాధించారు. ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం 3 సంవత్సరాలు సాధిస్తే ఈ యొక్క నంది విగ్రహం కైవసం. లేదంటే ఆ యొక్క ఎన్ని తరాలైనా ఎన్ని సంవత్సరాలైనా దేవస్థాన కమిటీ వారికి ఒప్పచెప్పడం జరుగుతుంది. విగ్రహం దేవస్థానంలో ఉంటుంది. 3 సంవత్సరాలు ఏకధాటిగా ఎవరైతే ఈ పుణ్యక్షేత్రంలో మొదటి బహుమతి సాధిస్తారో వారు కైవసం చేసుకుంటారు. జతలో కనీసం ఒక ఎత్తన్నా ఉండాలా? జతలో కనీసం ఒక ఎత్తన్నా ఉండాలా? 3 సంవత్సరాలు ఎవరైతే మొదటి బహుమతి సాధిస్తారో వారికి ఈ యొక్క నంది విగ్రహం వడ్డీ 50 తులాల విలువ గల నంది విగ్రహం వడ్డీ రాము గారు, తలారి హరికృష్ణ గారు, సిద్ధిగుండ సోమశేఖర్ గారు ముందుకు రావడం జరిగింది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. Right, thank you. 1,03,000 అండి దీని విలువ. అక్షరాల 1,03,999 రూపాయలు మరి విలువ. Right, thank you. Okay. Okay, done.